దగా దగా.
ఇక్కడ అన్నమయ్య జిల్లాలో కొన్ని సమస్యలున్నాయి. నేను హామీ ఇస్తున్నా, పీలేరు, పుంగనూరు, మదనపల్లి, తంబళ్ళపల్లి కేంద్రంగా జిల్లా ఏర్పాటు చేసే బాధ్యత తెలుగుదేశం పార్టీది. నేను అందుకే హామీ ఇస్తున్నా, మదనపల్లి జిల్లా హెడ్ క్వార్టర్ చేసే బాధ్యత నాది.
ఈసారి జిల్లా మారుస్తాను, చంద్రబాబు నాయుడు గారు వస్తే అది చేస్తాను ఇది చేస్తాను అన్నాడని. ఇక్కడ ఉండేది మీ బిడ్డ శ్రీకాంత్ రెడ్డి. జిల్లా కాదని ఒక్క అడుగేస్తే అది నా శవం పైన జరగాల్సిందే. చిన్న ఏమీ లేకున్నటువంటి పట్టణాన్ని ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్నమయ్య జిల్లా అంటే అది రాయచోటి అనిపించేటువంటి మాట చేశాడు.
మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. ఏ నాటికి ముమ్మాటికి నమ్ముకుంది నిన్నొకడిని మాత్రమే.